Telangana లో కేబినెట్ విస్తరణకు ముహూర్తం ఖరారైనట్లు తెలుస్తోంది. ఈ నెల 4న మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రస్తుతం Telangana మంత్రివర్గంలో 6 ఖాళీలున్నాయి. ఇందులో కేవలం 4 మాత్రమే భర్తీ చేసే అవకాశం ఉందని గాంధీ భవన్ వర్గాలు చెప్తున్నాయి. మరో 2 ఖాళీలను ప్రస్తుతానికి పెండింగ్ లో పెట్టే అవకాశం ఉందన్న ప్రచారం సాగుతోంది. Munugode MLA Komatireddy Rajagopal Reddy, Bodhan MLA Sudarshan Reddy, Makthal MLA Vakiti Srihari Mudiraj పేర్లు ఇప్పటికే ఫైనల్ అయ్యాయన్న టాక్ కాంగ్రెస్ వర్గాల్లో వినిపిస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కేబినెట్ లో ఒక్కరికి కూడా చోటు దక్కలేదు. ఈ నేపథ్యంలో మంచిర్యాల నుంచి గెలిచిన ప్రేమ్ సాగర్ రావు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ మంత్రివర్గంలో చోటు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వీరిద్దరిలో ఒకరికి మాత్రమే ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో రేపు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఢిల్లీకి వెళ్లనున్నట్లు తెలుస్తోంది. హైకమాండ్ తో చర్చించి మంత్రివర్గ విస్తరణ ఫైనల్ లిస్టుతో వీరు తిరిగి రానున్నట్లు తెలుస్తోంది. మంత్రివర్గంలో చోటు దక్కని కీలక నేతలకు ఇతర పదవులను ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణతో పాటే పీసీసీ చీఫ్, చీఫ్ విప్, ఉపసభాపతి ఎంపిక పూర్తి చేయనున్నారు. మధు యాష్కి గౌడ్, మహేష్ కుమార్ గౌడ్ లో ఒకరికి పీసీసీ చీఫ్ పదవి దక్కడం ఖాయమని తెలుస్తోంది. ఇంకా Devarakonda MLA Balunayak, Narsampet MLA Donthi Madhavareddy, Ibrahimpatnam MLA Malreddy Rangareddy, Parigi MLA Rammohan Reddy పేర్లను చీఫ్ విప్, డిప్యూటీ స్పీకర్ పదవికి పరిశీలిస్తున్నారు.